ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని కుటుంబాలు విడదీసే దేవుడుగా కొంతమంది మత ఉన్మాదంతో నిండిపోయిన వారు సమాజానికి అబద్ధంగా చూపిస్తూ ఉన్నారు. అంటే మత ఉన్మాదులు ఎలా ఉంటారంటే, మీరు ఒక పేపర్ మీద అవును అని రాసి మీరు వారికి ఇచ్చి చదవమంటే వారు ఏం చేస్తారంటే ఇటు అటు చూసి దీంట్లో కాదు అని ఉందని చదువుతారు. అంటే ఉన్నది ఉన్నట్టు చెప్తే వారికి లాభం ఉండదు. ఉన్నదాన్ని లేనట్టు, లేని దాన్ని ఉన్నట్టు ప్రజలకి సమాజానికి చూపించడమే మత ఉన్మాదుల పని. వాళ్ళు ఏం చేస్తారంటే అలా చేసి గొడవలు పెట్టి దేశాన్ని శవాలమయం చేసి ఆ శవాల మీద వచ్చే చిల్లరతో బ్రతకాలని చూసుకునేవారు మత ఉన్మాదులు. క్రైస్తవులుగా మనం ఎటువంటి వారము? దేశంలో ఉన్న ప్రజలు నిత్యము జీవించాలని కోరుకునేవారు మనం. దేవునికి స్తోత్రం. అసలు యేసుక్రీస్తు వారు కుటుంబాలను ఎడదీసే దేవుడా అనే విషయము ఇప్పుడు చదివిన వచనాల గురించి మాట్లాడుకునే ముందు అసలు కుటుంబ వ్యవస్థను ఏర్పరిచిన దేవుడు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కాదా? ఆదిలో పురుషుడు ఒంటరిగా ఉంటే మంచిది కాదని చెప్పేసి సాటైన సహాయం చేద్దామని స్త్రీను ఆయన సృష్టించి, స్త్రీని ఆయన ఏర్పాటు చేసి, పురుషుణ్ణి స్త్రీని జతపరిచి వారిద్దరిని మరలా తీసుకొచ్చి భూమిని నిండించండి అని గర్భఫల బహుమానం ఆశీర్వాదం ఇచ్చిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కాదా? కుటుంబ వ్యవస్థను వివాహ వ్యవస్థ ద్వారా కుటుంబ వ్యవస్థ నిర్మించిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కాదా? తర్వాత వారికి గర్భఫల ఆశీర్వాదం ద్వారా పిల్లల్నిచ్చి ఆ పిల్లలతో ఏం చెప్తున్నాడు? మీరు మీ తల్లిదండ్రుల్ని సన్మానించండి, మీ తల్లిదండ్రుల మాట వినండి, వారి ఉపదేశాన్ని మీరు పక్కకి తోసేయొద్దు అని చెప్తున్న దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కాదా? మళ్ళీ తల్లిదండ్రులకి ఏం చెప్తున్నారు? మీ పిల్లలకు కోపం రానివ్వకండి, చక్కగా పెంచండి వారిని, వారిని చాలా దేవుని వాక్యములో నీతిగా పరిశుద్ధంగా వారిని పెంచండి అని చెప్పిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కాదా? భర్తను విడిచిపెట్టొద్దని భార్యకి చెప్పింది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కాదా? వాక్యంలో భార్యను విడిచిపెట్టొద్దని భర్తకి చెప్పింది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కాదా? మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టొద్దు, దేవుడు జతపరిచిన వారిని మనుషులు విడదీయొద్దని కూడా ఆ వివాహ బంధాన్ని గట్టిగా భార్య భర్తల బంధాన్ని దృఢపరిచిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కాదా? మీరు చూడండి, ఆఖరికి సహోదరుల ప్రేమ కలిగి ఉండాలి, అన్నదమ్ములు అక్క చెల్లెలు సహోదరులు ఐక్యత కలిగి ఉండాలని చెప్పిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కాదా?
భూమి మీద కుటుంబ వ్యవస్థను ఏర్పరిచిన దేవుడే ప్రభు అనే యేసుక్రీస్తు వారు. అలాంటి దేవుడు కుటుంబ వ్యవస్థను ఏర్పరిచి ఆ కుటుంబంలో ఉన్న బాంధవ్యాల గొప్ప విలువలు తెలియజేసిన దేవుడు, ఆ కుటుంబాల్లో ఉన్న బాంధవ్యాల్ని కాపాడుకోమని చెప్పిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రం. మనం ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చదువుకుంటే ఈ పరిశుద్ధ దివ్య జ్ఞాన బైబిల్ గ్రంథములో కుటుంబ బాంధవ్యాల్ని కాపాడుకోండి అని చెప్పిన ఏకైక దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అలాంటి దేవుడు కుటుంబాలను విడదీస్తాడని మత ఉన్మాదులు అబద్ధ ప్రచారం చేస్తుంటే, ఉన్మాదులు అంటేనే అబద్ధం చెప్తారు, కానీ సత్య అన్వేషకులు భారతీయులు. అలాంటిది కొంతమంది అబద్ధికుల మాట వినడం చాలా నవ్వు అనిపిస్తూ ఉంది. కాబట్టి దేవుడు కుటుంబ వ్యవస్థ నిర్మించిన వాడే, కుటుంబ వ్యవస్థ నిర్మించిన వాడే ఆయన, కలిసి ఉండమని చెప్పిందే ఆయన. ఇప్పుడు చదివిన వచనాలు మరలా చదవండి అమ్మా. నేను భూమి మీద సమాధానము
ఒక మనిషిని వారి తండ్రిని, కుమార్తెను ఆమె తల్లిని, కోడలిని ఆమె అత్తకు విరోధం పెట్టవలసి. ఒక మనిషిని ఇంటి వారే అతని శత్రువులగుదురు.
చూడండి, మత ఉన్మాదులు ఈ సువార్తలో ఉన్న కొన్ని వచనాలు, ఈ మత్తయి సువార్త 10వ అధ్యాయం 34 వచనం నుంచి ఇప్పుడు మనం చదివిన ఈ వచనాలని చూపించి, ఇదిగో దేవుడు కుటుంబాల్లో ఒకరికి ఒకరికి మధ్యన గొడవలు పెట్టేస్తాడు, సమాధానం లేకుండా చేస్తాడు అన్న విధానంలో జ్ఞానవంతులకి, దేవుని ఆత్మతో నింపబడిన వారికి బైబిల్లో ఉన్న వాక్యాలు అర్థమవుతాయి. కానీ ఉన్మాదంతో నింపబడిన వారికి ఏది కూడా అర్థమవుతుంది. అక్కడ దేవుడు చెప్పిన మాటలు ఏమిటంటే కనుక, ఇప్పుడు ఒక అత్తగారు ఉంది, ఒక కోడలుంది. అత్తగారు దేవుణ్ణి నమ్ముకోలేదు, కోడలు క్రీస్తుని నమ్ముకుంది. ఈ కోడలు ఏమంటదంటే, మాట్లాడితే క్రీస్తు న్యాయం, సత్యం, ధర్మం, నీతి, చక్కగా బతకాలి, పద్ధతిగా ఉండాలి, లోకాచారాలు ఏమి ఉండకూడదు అంటది. అత్తగారు ఏమంటది? క్రీస్తు నమ్మలేదు, లోకం హృదయంలో ఉన్నది, అస్తమాను విభేదాలు, గొడవలు రకరకాలు తీసుకొస్తా ఉంటది. ఇక్కడ న్యాయానికి అన్యాయానికి ఎప్పుడు విభేదమే ఉంటది, సత్యానికి అసత్యానికి ఎప్పుడు విభేదమే ఉంటది, ధర్మానికి అధర్మానికి ఎప్పుడు విభేదమే ఉంటది. క్రీస్తు నమ్మిన వారు న్యాయం అంటారు, లోకమున్న వారు అన్యాయం అంటారు. ఇంకా చక్కగా మీకు అర్థమయ్యేలాగా ఎలాంటి విషయాలంటే, ఇప్పుడు కూతురికి తల్లికి విభేదాలు పెట్టేవాడిగా మాట్లాడుతున్నారు కొంతమంది. కూతురు క్రీస్తుని నమ్ముకున్న వ్యక్తి కాదు, తల్లేమో క్రీస్తుని నమ్ముకుంది. ఈ క్రీస్తుని నమ్ముకున్న తల్లి ఏమంటదంటే, అమ్మా పాప, నువ్వు ఎవరితో పడితే వారితో స్నేహం చేయకు, ఎవరితో పడితే వారితో తిరక్కో, ఎక్కడ పడితే అక్కడ వెళ్ళకో అంటది క్రీస్తుని నమ్మిన తల్లి. ఈ కూతురు ఏమంటది? లోకములో ఉన్న కూతురు, నాకు కుదరదు, నేను అక్కడికి వెళ్తాను, నేను ఇక్కడికి వెళ్తాను, నేను సినిమాకి వెళ్తాను, నేను ఇక్కడికి వెళ్తాను, నేను పార్కులకి వెళ్తాను అంటది.
తల్లేమో పరిశుద్ధంగా బ్రతకంటది, క్రీస్తు పరిశుద్ధుడు కాబట్టి, పరిశుద్ధుడైన దేవుడిని నమ్ముకున్న తల్లి కాబట్టి. ఆ పరిశుద్ధుని ఎరగని కూతురేమో అపవిత్రాలుగా బతకడానికి ప్రయత్నిస్తుంది. ఇద్దరి మధ్యన ఏముంటది? కొంచెం విభేదం ఉంటుంది. చెప్పాను కదా, పరిశుద్ధతకును అపవిత్రతకును విభేదం ఉంటుంది. అదే కూతురు కూడా దేవుణ్ణి నమ్ముకుంటే హ్యాపీగా, ఇంక విభేదం ఏముంది? ఒక ఇంటిలో ఒక నలుగురు ఉంటే దాంట్లో ఒకరు క్రీస్తుని నమ్ముకుంటే మిగతా ముగ్గురు నమ్ముకోకపోతే వీళ్ళు ముగ్గురేమో లోకంలో బతుకుతారు, ఈడొక్కడే క్రీస్తులో బతుకుతాడు. న్యాయం, ధర్మం, సత్యం, నీతి, పవిత్రత, యథార్థత అంటాడు. వాళ్ళేమో అలాంటి ఏమీ లేవంటారు. విభేదం ఉంటుంది. నలుగురు క్రీస్తుని నమ్మితే కలిసే ఉంటుంది కదా. ఇక్కడ దేవుడు చెప్పింది ఏంటంటే, నేను న్యాయవంతుణ్ణి, అన్యాయంతో నేను సమాధానం కలిగి ఉన్నాను. నేను న్యాయవంతుణ్ణి, సత్యవంతుణ్ణి, ధర్మము కలవాడిని. నన్ను నమ్ముకున్న వారు కూడా వాటి కోసమే బతుకుతారు. అన్యాయము అక్రమం చేసే వారితో కలవరు. భార్య క్రీస్తుని నమ్ముకుంది, భర్త క్రీస్తుని నమ్ముకోలేదు. భర్త అంటాడు వచ్చి, రా సినిమాకి వెళ్దాం అంటాడు. భార్య ఏమంటది? కుదరదండి, అల్లరితో కూడిన ఆటపాటలకు నేను రాను, అలాంటి నాకు తగవు అంటది. భర్త ఏమంటాడు? కుదరదు అంటది. ఇద్దరి మధ్య ఏమొచ్చింది? ఈ భేదం వచ్చింది. ఎందుకని ఈ భేదం ఎలాంటిది? చెడ్డదా? కాదు, మంచిది. ఎందుకంటే అల్లరి వైపు వెళ్దామంటున్నాడు భర్త, క్రీస్తు ఎరగని వాడు. క్రీస్తుని ఎరిగిన భార్య అంటుంది, కుదరదు, మనం అల్లరితో పాటు తిరగకూడదండి, పద్ధతిగా బతకాలి అండి అంటుంది. తర్వాత కొంతకాలానికి భర్త కూడా మారితే, క్రీస్తులోకి వస్తే విభేదం ఏమీ లేదు కదా. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నేను న్యాయవంతుణ్ణి, సత్యవంతుణ్ణి, అన్యాయంతో మాకు పొత్తు కుదరదు అంటున్నాడు ఆయన. అంతే తప్ప కుటుంబాలను విడదీసే దేవుడు కాదాయన. కుటుంబ వ్యవస్థను ఏర్పరిచిన దేవుడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. వాటిని కాపాడుకోమని చెప్పిన దేవుడే ఆయన. తల్లిదండ్రుల్ని సన్మానించమని చెప్పాడు ఆయన. అన్నదమ్ములు సహోదరులు కలిగి ఐక్యత కలిగి నివసించమని చెప్పాడు ఆయన. భార్య భర్తలు కలిసి ఉండాలని చెప్పాడు ఆయన. కుటుంబ వ్యవస్థను కాపాడుకోమన్నాడు ఆయన. కుటుంబ వ్యవస్థను పాడు చేసింది ఎవడు? సాతానుడు పాడు చేస్తున్నాడు, దేవుడు కడతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం వాక్యాల్ని దేవుని ఆత్మతో నింపబడి మనం ఏం చేయాలంటే ధ్యానిస్తే విషయాలు అర్థమవుతాయి. అంత తర్వాత వచ్చిన చదవమ్మా.
తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు.
పాత్రుడు కాడు
కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు.
కాడు. చాలమ్మా. ఇక్కడ విషయం ఏంటంటే, మతోన్మాదులు ఈ వచనాల్ని, ఈ అర్థం కాని వచనాలను చూపించి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఈ మత్తయి సువార్త 10వ అధ్యాయం 34 నుంచి కింద వచనాలు చదువుకుంటూ వెళ్ళిపోతే, ఈ మత ఉన్మాదంతో నింపబడిన వారు కొంతమంది మన సహోదరులకి ఏం చెప్తున్నారంటే, తల్లిదండ్రుల కన్నా మీ యేసే గొప్పోడా మాకు చెప్పండి అని అంటున్నారు. ఒక ఇంటర్వ్యూలో ఒక పాస్టర్ గారిని ఒక జర్నలిస్టు ఇంటర్వ్యూ చేశాడు. కిరణ్ బాబు, ఇంకా ఈ పక్క వేసుకోమ్మా, ఇలా వేసుకుంటే నువ్వు కూడా వాక్యం వింటావు.
ఓకే, ఒక పాస్టర్ గారిని ఒక జర్నలిస్టు ఇంటర్వ్యూ చేశాడు. ఇంటర్వ్యూ చేసి ఏమన్నాడంటే, మీ తల్లి కన్నా మీ తండ్రి కన్నా మీ యేసే గొప్పోడా అని అడిగాడు. ఆ పాస్టర్ గారు ఏం చేశారంటే, యేసుని గణపరచాలి అన్న కోణంలో జవాబు ఎలా చెప్పాలో తెలియక, అవును మా తల్లి కన్నా మా తండ్రి కన్నా యేసే గొప్పోడు అన్నాడు. ఆ యాంకర్, ఆ యొక్క జర్నలిస్ట్ ఏమన్నాడంటే, అదేంటది తల్లిదండ్రులు చాలా గొప్పోళ్ళు కదా, నువ్వు అలా చెప్తున్నావేంటయ్యా అంటే, లేదు తల్లిదండ్రుల కన్నా యేసయ్య గొప్పోడు, మా దేవుడే గొప్పోడు అన్న విధానంలో మాట్లాడాడు. దాన్ని మత ఉన్మాదులు కొంతమంది తీసుకుని ఏం చేశారంటే, చూసారా ఈ క్రైస్తవులు తల్లి ఎంత అమోఘమైన, తండ్రి ఎంత అమోఘమైనాడు, అలా కాదంట దేవుడే గొప్పోడంట, కానీ మేము చెప్తున్నాం తల్లిదండ్రులు చాలా గొప్పోళ్ళని అని చెప్తున్నారు. విషయం ఏంటంటే, అసలు మనం ఎవరికైనా సమాధానం చెప్పేటప్పుడు క్రీస్తు ప్రేమను చూపిస్తూ చెప్పాలి, క్రీస్తు ఔన్నత్యాన్ని చూపిస్తూ చెప్పాలి, క్రీస్తు గొప్పతనాన్ని చూపిస్తూ చెప్పాలి. ఇక్కడ తల్లిదండ్రులు గొప్పవారా, యేసు గొప్పవాడా, దేవుడు గొప్పవాడా అన్న ఈ ప్రశ్నకు జవాబు ఎలా చెప్పాలంటే, ఈ భూమి మీద తల్లి పాత్రకు మించిన గొప్ప పాత్ర మానవ బాంధవ్యాల్లో లేదు. తల్లి పాత్ర చాలా గొప్పది. తండ్రి పాత్ర ఒక విభిన్నమైన, ఒక ఔన్నత్యం గల ఒక గొప్ప పాత్ర, అది ఒక గొప్ప పాత్ర. తల్లి పాత్ర అమోఘం, తండ్రి పాత్ర ఇంకా అమోఘం. ఈ పాత్రలకి దేవుడు భూమి మీద తన చిత్త ప్రకారం చేశాడు. ఇప్పుడు చూడండి, తల్లి పాత్ర ఎలాంటిదంటే, నేను ఒక విషయం చెప్తాను. తల్లి పాత్ర ఎంత అమోఘమైనది అనే విషయాన్ని మనం ఆలోచించే ముందు, ఈ ఎంత గొప్పవైన తల్లి పాత్రని మనం ఇంకా క్షుణ్ణంగా ఆలోచిస్తే, నవమాసాలు మోసి రక్తము దారపోసి తల్లి మనల్ని కంటది. అంత గొప్ప పాత్ర తల్లిది. ఇలాగ భూమి మీదకి వచ్చిన మనల్ని పెంచి పోషించడానికి తన దేహము కొవ్వొత్తిలా కరిగిపోతున్న లెక్క చేయని పాత్ర తండ్రి పాత్ర. దేవునికి స్తోత్రం. నవమాసాలు మోసి మనల్ని రక్తము దారపోసి కనే అమోఘమైన పాత్ర తల్లి పాత్ర. అలాగ భూమి మీదకి వచ్చిన మనల్ని పోషించడానికి తన దేహము కొవ్వొత్తులా కరిగిపోతున్న లెక్క చేయని పాత్ర, గొప్ప పాత్ర తండ్రి పాత్ర. ఈ భూమి మీద తల్లి పాత్ర, తండ్రి పాత్ర చాలా గొప్పవి. నేను అంటాను, అంత గొప్ప పాత్రలు చేసిన దేవుడు మరి ఎంత గొప్పవాడు. దేవునికి స్తోత్రం. తల్లి లాంటి తండ్రి లాంటి గొప్ప పాత్రల్ని దేవుడు భూమి మీద చేశాడంటే, అంత గొప్ప పాత్రల్ని, అంత గొప్ప స్థానాన్ని చేసిన దేవుడు మరి ఎంత గొప్పోడు.
తల్లి పాత్ర చాలా గొప్పది, తల్లి చాలా గొప్పది, తండ్రి చాలా గొప్పవాడు. ఆ రెండు పాత్రలను, ఆ రెండు స్థానములను చేసిన దేవుడు మరింత గొప్పవాడు. సృష్టించిన దేవుడు మరింత గొప్పవాడు. రక్తము దారపోసి తల్లి మనల్ని కంటే పాపములో చచ్చిపోతున్న మన కోసం తన చివరి రక్తబొట్టు వరకు కార్చిన దేవుడు మరింత గొప్పవాడు. మనల్ని పోషించడానికి తన దేహము కొవ్వొత్తు వల్లే కరిగిపోతున్న లెక్క చేయని తండ్రి గొప్పవాడైతే, నిత్యము మనం జీవించాలని తన దేహానికి గాయాలవుతున్న లెక్క చేయకుండా సిలువలో మరణించిన ఆ పరమ తండ్రి మరింత గొప్పవాడు. తల్లి గొప్ప పాత్ర, తండ్రిది గొప్ప పాత్ర. తల్లి చాలా గొప్పది, తండ్రి చాలా గొప్పవాడు. ఈ రెండు పాత్రలు చాలా గొప్పవి. కానీ వాటిని చేసిన దేవుడు మరింత గొప్పవాడు. దేవునికి స్తోత్రం. ఇలా చెప్పాలి మనం. ఇలా చెప్పితే అర్థమవుతుంది క్రీస్తు గొప్పదనం. మనం మత ఉన్మాదులకి చెప్పవలసిన అవసరం లేదు, బుద్ధిహీనులకి చెప్పవలసిన అవసరం లేదు, సమాజానికి మన సహోదరులకి చెప్పవలసిన అవసరం ఉంది. తల్లిని గొప్పగా నిర్మించింది నా యేసయ్య, తండ్రిని గొప్పగా నిర్మించింది నా యేసయ్య, ఆ రెండు పాత్రలు భూమి మీద పెట్టింది నా యేసయ్య, వాళ్ళు గొప్పోళ్ళుగా తీర్చిదిద్దింది నా యేసయ్య. ఆయన ఎంత గొప్పోడు. ఇలాగ మనం చెప్పాలి. తల్లి గొప్పదా తండ్రి గొప్పదా అంటే ఇద్దరు చాలా గొప్పవారు, వారు చేసిన యేసు మరీ గొప్పవాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇక్కడ నన్ను ప్రేమించేవాడు నన్ను ప్రేమించేవాడు అని అర్థం ఏమిటంటే, దేవుడు అన్నాడు తనని ప్రేమిస్తే, తనను ప్రేమించి దేవుడు ఎందుకంటున్నాడంటే, ఈ రోజున ఆయన రాజ్యంలో స్థానం పొందుకోవాలంటే దేని మీద కూడా దృష్టి పెట్టకూడదని ఆయన ఆశ. ఇప్పుడు సాతానుడు ఏం చేశాడంటే అధికారం మీద దృష్టి పెట్టి దేవుని రాజ్యాన్ని కోల్పోయాడు. ఈరోజు మనం బాంధవ్యాలు, ఆశలు, కోరికలు, లేకపోతే శోధనలు దేంట్లో పడిపోయి అనే రాజ్యాన్ని కోల్పోతామన్న బాధ ఆయనకి. అందుకే అవేమీ కాదు, మీరు వాటిని కాపాడుకుంటూనే వాటికన్నా ముందు మీరు నన్ను ప్రేమించండి, రాజ్యాన్ని కోరుకోమని చెప్పేసి అని చెప్పిన విధానం అలాంటిది. ఈ రోజున చాలామంది సేవకులకి సమాజానికి ఎలాగ వర్తమానం చెప్పాలి, క్రీస్తు ఎరగని వారికి వాక్యం ఎలా బోధించాలి, వ్యతిరేకంగా ఉన్న వారికి ఎలా బోధించాలి, క్రీస్తు సంఘానికి ఎలా బోధించాలి అన్నది చాలా మందికి తెలియట్లేదు. వారు నేర్చుకోవాలి. నేర్చుకుని బోధిస్తే మనం ఎవరికైనా బోధించవచ్చు. జ్ఞానమిచ్చేవాడు ఆయన, ఆత్మనిచ్చేవాడు ఆయన, మనలో ఉండి మాట్లాడువాడు ఆయన. కాబట్టి మాట్లాడేవారు జాగ్రత్తగా మాట్లాడితే ఏ విభేదాలు కూడా రావు. జాగ్రత్తగా మనం మాట్లాడుకోవాలి సమాజంలో. క్రీస్తుని ఉన్మాదులు తప్పుగా చూపించాలని చూస్తున్నారు. లేదు, మా దేవుడు గొప్పవాడు అని మనం చూపించాలి అనుకుంటే గనక మనము వాక్యము ధ్యానిస్తూ ఆత్మ అభిషేకం అడిగి బోధిస్తే దేవుడే మనలో నుండి మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ఏదైనా సరే మనం ఇందాక మాట్లాడుకున్నదైనా ఏది కుటుంబాలను విడదీసే దేవుడా అంటే కాదు కదా. కుటుంబ వ్యవస్థ నిర్మించిన వాడు కుటుంబాల్ని విడదీయడు. మీరు ఎవరికైనా చక్కగా ఈరోజు మనం మాట్లాడుకునే 4 సందర్భాలు కూడా, కుటుంబాలు విడదీసే దేవుడా, లేకపోతే కనుక తల్లిదండ్రుల కన్నా యేసే గొప్పవాడా, తర్వాత ఇప్పుడు మనం మాట్లాడుకునేది నరకంలో వేసేవాడు, నాలుగోది విదేశీ దేవుడు. ఈ 4 కూడా సమాజంలో చాలా చక్కర్లు కొడతా ఉన్నాయి. చాలా మంది అన్నారు, మాకు భలే పాయింట్లు దొరికినాయి, ఈ పాయింట్లు మేము క్రైస్తవులను అడుగుతాం, సమాధానం చెప్పలేరు అంటే నిజంగా అలా అడుగుతున్నారు. మన వాళ్ళు కొంతమంది చెప్పట్లేదు. చెప్పాలంటే ఏం చేయాలంటే ఏమి మనం ఎక్కడ ఎతకవసరంలా, దేవుని పాదాల దగ్గర అడిగి, ప్రభువా నిన్ను కుటుంబాలు ఎడదీసే దేవుడు అంటున్నారు వాళ్ళు, నిజంగా నువ్వు కుటుంబాలు ఎడదీసే దేవుడువా అని మనం బైబిల్ ఎదురు పెట్టుకుని మోకరించి ప్రార్థిస్తే ఆయనే చెప్తాడు, కుటుంబ వ్యవస్థని ఏర్పరిచింది నేను కాదా, నేనెందుకు ఎడదీస్తాను అని చెప్పేది ఆయనే. అదేంటి ప్రభువా నువ్వు తల్లిదండ్రుల కన్నా నువ్వే గొప్పోడివి అని మన వాళ్ళు తెలియక కొంతమంది రకరకాలుగా మాట్లాడుతున్నారు, అవతల దాన్ని తప్పుగా అర్థం చేసుకుని నిజంగా నువ్వు గొప్పవాడివే, కానీ దాన్ని ఎలా వర్ణించాలా ఎలా చెప్పాలా అంటే చెప్పు, తల్లి చాలా గొప్పది, తండ్రి చాలా గొప్పవాడు, కానీ అటువంటి గొప్ప పాత్రలు చేసిన నేనెంత గొప్పవాడిని, ఆ పాత్రలు చేసిందే నేను కదా అని చక్కగా వారికి వివరించాలి. వాక్యాన్ని యుక్తితో ప్రకటించాలి. వాక్యాన్ని యుక్తితో ప్రకటిస్తే అవతల వాడికి అర్థమవుతుంది, లేకపోతే అవతల వాడు క్రీస్తుని తప్పుగా అర్థం చేసుకుని తప్పుగా ప్రకటించడం జరుగుతుంది. మూడవదిగా, యేసుని నమ్మకపోతే నరకంలో వేస్తాడా? యేసుని నమ్మకపోతే నరకంలో వేస్తాడు. చూడండి, మత ఉన్మాదంతో నింపబడిన వారు మరి ఒక తప్పుడు ప్రచారం ఏంటంటే, యేసు తన నమ్మని వారందరినీ నరకంలో వేస్తాడు అని వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇందాక చెప్పినట్టుగా వాళ్ళు తప్పుడే ప్రచారం చేస్తూ ఉంటారు. అబద్ధం ప్రచారం చేయడమే మతోన్మాదుల పని. ఆ అబద్ధం ద్వారా దేశంలో మత గొడవలు పెట్టి దేశాన్ని శవాలు మయం చేసి వాటి మీద వచ్చే చిల్లరతో బ్రతకాలనుకున్నదే మత ఉన్మాదుల ప్రయత్నం. క్రైస్తవులుగా మన ప్రయత్నం ఏంటంటే భారతీయులందరూ రక్షణ పొంది నిత్యము జీవించాలని మన ప్రయత్నం. దేవునికి స్తోత్రం. కాబట్టి గొప్ప విషయం ఏమిటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేశ ప్రజలందరినీ, మానవలో ఉన్న ప్రజలందరినీ, దేవుడై ఉన్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రజలందరినీ పిలిచి ఏమని చెప్తున్నాడంటే, నేను మీకు తండ్రిని అంటున్నాడు ఆయన.
దేవుణ్ణి తండ్రిగా భావించే ఏకైక జనాంగం క్రైస్తవ జనాంగం. దేవుడంట మానవాళికి ఏమై ఉన్నాడు? తండ్రి అయి ఉన్నాడు. ఏ తండ్రి అయినా తన బిడ్డల్ని చంపుకుంటాడా? ఏ తండ్రి అయినా తన బిడ్డల్ని అగ్నిలో వేస్తాడా? ఏ తండ్రి అయినా తన బిడ్డల్ని చేతులారా చంపుకోవడానికి ఇష్టపడతాడా? ఇష్టపడ్డావు. ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇద్దరు కొడుకుల్ని సమానంగా పెంచాడు. ఇద్దరిని చాలా చక్కగా ప్రేమిస్తాడు తండ్రి. దాంట్లో ఒక కొడుకు బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోయి ఏం చేస్తున్నాడంటే ఈ తండ్రికి మీద తిరుగుబాటు చేస్తున్నాడు, తండ్రికి వ్యతిరేకంగా బతుకుతున్నాడు. మరలా ఇంటికి రమ్మని తండ్రి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. అయినా సరే కొడుకు రావట్లేదు. చక్కగా వివరించాడు, బుజ్జగించాడు, లాలించాడు, ఎన్నో చేసినా రావట్లేదు. నేను బయటికే పోతాను, నా ఇష్టానుసారంగా నేను బతుకుతాను, నా ఇష్టం అన్నాడు. ఏం చేస్తాడు? పోతానన్నవాడు ఏం చేస్తాడు? బతిమాలేడు, ఎన్నో చేశాడు, అయినా సరే నేను రానంటున్నాడు. ఇంకేం చేస్తాడు? వదిలేస్తాడు. కొడుకు బయటికి వెళ్ళిపోయి తనంత తాను నాశనం అయిపోతే తండ్రికి సంబంధం ఏమైనా ఉందా? కొడుకు వాడికి వాడే, ఇద్దరు కొడుకుల్లో ఒక కొడుకు వాడికి వాడే బయటికి వెళ్ళిపోయి నాశనం అయిపోతే దానికి తండ్రికి సంబంధం ఏముంది? మీకు మాట చెప్పనా? దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు భూమి మీద మానవాళిని చేసుకోక ముందు పరలోకంలో దూతల సమూహాన్ని చేసుకున్నాడు ఆయన. ఆ దూతల్లో ఒక దూత లూసిఫర్. వాడు ఏం చేశాడంటే దేవునికి వ్యతిరేకంగా బతికాడు. వాడు వ్యతిరేకంగా బ్రతికి దేవుడి మీద తిరుగుబాటు చేస్తే వాడితో పాటు ఇంకొంతమంది జత కలిచారు. మంచివాడితో ఎవరైనా జత కలిస్తారా? కలరు. చెడ్డవాడితోనే జత కలిస్తారు. ఈరోజు చూడండి, మనం సత్యం చెప్తున్నాం, వినేవారు కొద్దిమంది. మత ఉన్మాదులు, అబద్ధాలు చెప్పేవారు, చెడ్డవారు, దుర్మార్గులు వారు, వారితో అజ్ఞానంగా కలుస్తూ ఉన్నారు కొంతమంది పాడైపోవడానికి. పరలోకములో దేవునికి వ్యతిరేకంగా బతికిన వాడు భూమి మీదకి నెట్టివేయబడ్డాడు. వాడితో పాటు కొంతమంది దేవదూతల సమూహాలు కూడా కిందకి నెట్టివేయబడ్డాయి. చూడండి, మత్తయి సువార్త 25వ అధ్యాయం 41వ వచనం
అప్పుడు ఆయన ఎడమవైపున ఉన్నవారితో, శపింపబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికి దాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోకి పోవుడి.
చదవమ్మా. చూడండి, చాలు. చూడండి, ఇక్కడ దేవుడు భూమి మీద మానవాళిని చేసుకోక ముందు పరలోక రాజ్యములో దేవదూతల సమూహాన్ని చేసుకున్నాడు. ఆ దేవదూతల సమూహంలో ఒకడు లూసిఫర్ అనేవాడు ఏం చేశాడంటే దేవుని మీద తిరుగుబాటు చేసి వ్యతిరేకంగా పాపం చేశాడు. వారితో పాటు కొంతమంది జత కలిశారు. వీరందరూ కలిసి భూమి మీదకి నెట్టివేయబడ్డారు. దేవుని మీద తిరుగుబాటు చేసి పాపము చేసిన ఈ అపవాదికిని వాని దూతలకిని తప్ప నిత్య నరకాగ్ని దేవుడు ఏర్పరుస్తా మానవాళికి కాదు. మనుషుల్ని నరకములో వేయడం దేవుని ఉద్దేశము కాదు. అపవాదికిని వాడి యొక్క సమూహాలకే దేవుడు నిత్య నరకాగ్ని అన్నది ఏర్పాటు చేశాడు. ఆ నిత్య నరకములో వారిని వేయడానికి మాత్రమే దేవుడు ఏర్పాటు చేశాడు. అంతేగాని మానవాళి కోసం దేవుడు నరకం ఏర్పాటు చేయలేదు. అయినా సరే మనుషులమైన మనం చేతులారా పాపము చేసుకుని నరకం పోతుంటే మరలా ఆయన సింహాసనాన్ని విడిచిపెట్టి భూలోకం వచ్చి నరుడుగా కన్య గర్భాన జన్మించి సిలువలో రక్తము కార్చి మరణించి స్వర్గానికి పరలోకానికి ఒక మార్గం వేశాడు. వేసి, ఒరే బాబు మనుషుల్లారా, నరులారా, నా బిడ్డలారా రండిరా, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, మీరు నరకం వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని ఆయన పరలోకానికి ఆయన ఉండే స్థానానికి ఆయన ఆహ్వానిస్తుంటే మనుషులుగా మనం ఏం చేస్తున్నాం? లేదు లేదు, మేము అపవాదికిని వాని దూతలకి సిద్ధపరిచిన ఆ నిత్య నరకాగ్నిలోకి వెళ్తాం అని మనం వెళ్తున్నాం. చేతులారా మనం నరకానికి వెళ్ళడానికి ఇష్టపడతా ఉన్నాం, ఆయనేమో పరలోకం రమ్మని ఆయన పిలుస్తా ఉన్నాడు. నరకం వెళ్ళొద్దురా, పరలోకం రండిరా అని ఆయన ఇక్కడ మనకి తెలియజేస్తుంటే ఆయన వచనంలో, ఆయన గ్రంథంలో మత ఉన్మాదులు ఏమంటున్నారు? యేసుని నమ్మకపోతే నరకంలో వేసేస్తాడంట అంటున్నాడు. ఇక్కడ ఆయన ఏమంటున్నాడు? అపవాదికిని వాని దూతలకు సిద్ధపరిచిన నిత్య నరకాగ్ని అంటున్నాడు. మనుషులకి ఏర్పరిచాడా? కాదు, అపవాదికిని వాని దూతలకు ఏర్పాటు చేశాడు, మానవాళికి కాదు. కానీ మనం చేతులారా నరకం పోతాం మేము, నరకం పోతాం మేము, నరకం పోతాం మేము అంటే ఆయన ఏం చేస్తాడు? ఇంకేం చేస్తాడు ఆయన? మీ ఇష్టం రా బాబు అంటాడు. మీ ముందు రెండు మార్గాలు పెడతాను, ఒకటి పరలోకము, రెండు నరక మార్గం. రండి పరలోకం నేను తీసుకెళ్తాను అంటే, లేదు మేము అపవాదికి వాని దూతలకు తీసిన నరకానికే పోతామంటే ఇంకా ఆయన ఏం చేస్తాడు? ఆయన మాత్రం మనుషుల్ని నరకం వెళ్ళొద్దు అంటున్నాడు. మత ఉన్మాదులు ఏమంటున్నారు? యేసుని నమ్మకపోతే నరకంలో వేస్తాడంట. చూడండి ఎంత అబద్ధము. అటువంటి అబద్ధికులకి జ్ఞానం లేదు, బుద్ధి లేదు వారికి. భారతీయులు అంటే ఎవరో తెలుసా మీకు? సత్య అన్వేషకులు అని అర్థం. భారతీయులు సత్యాన్ని చాలా బాగా అన్వేషిస్తారు. కానీ ఇటువంటి కొంతమంది బుద్ధిహీనులు, మతోన్మాదులు మాటలు విని యేసుని అపార్థం చేసుకుంటున్నారు. అలాంటి వారి నేత్రములు వాక్యము ద్వారా మనమే తెరవాలి.
మనమే తెరవాలి. మత ఉన్మాదులు మనుషులు కళ్ళు గప్పుతారు, కళ్ళు గప్పి దొంగతనం చేస్తారు. మనం వాడు కళ్ళు తెరిపించి వారిని యేసుకు పరిచయం చేయాలి, యేసుని పరిచయం చేయాలి వారికి. యేసు నరకంలో వేసే దేవుడా? నమ్మకపోతే నరకం ఎవరికి? అపవాదికిని వాని దూతలకి, తిరుగుబాటు చేసిన వారికి, మానవాళికి కాదు. తండ్రి బిడ్డల్ని చేజేతుల నరకం వెళ్ళడం ఇష్టపడ్డు. ఏ తండ్రి కూడా బిడ్డల్ని చంపుకోడు, ఏ తండ్రి కూడా బిడ్డల్ని అగ్నిగుండంలో వేయడు. తండ్రి బిడ్డలు బాగు కోరేవాడు. యేసు మనకి పరమ తండ్రి. ప్రజలతో అంటున్నాడు ఆయన, మీరు నా బిడ్డలయ్యా, నేను మీకు తండ్రినయ్యా. తండ్రినని చెప్పుకునే ఏకైక దేవుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. దేవునికి స్తోత్రం. క్రైస్తవులు మనం కూడా అంతే, మా దేవుడు మాకు తండ్రి అయి ఉన్నాడు అంటాం మనం. సర్వమానవాళికి తండ్రి అయిన తండ్రి, దేవుడు తండ్రి అని చెప్పే ఏకైక గ్రంథం దివ్య జ్ఞాన బైబిల్ గ్రంథం మాత్రమే, పరిశుద్ధ గ్రంథం మాత్రమే దేవుని తండ్రిగా పరిచయం చేసింది మనకి. తండ్రి ప్రేమ ఎలా ఉంటుందో మనకు తెలియదా? కాబట్టి నరకములు వేసేవాడు కాదు యేసు, నరకమును తప్పించు.